The lady was suffering with a demon.
మరి ఆ స్త్రీ మరి అనేకమైన దయ్యములతో ఒక వారం వరకు ఎంతగానో పోరాడింది.
And finally, one man came to my, my house. Um, Sir, can you come and pray for my sister?
చివరికి ఒక వ్యక్తి నా గృహానికి వచ్చారు.
Um,
అయ్యా, మీరు వచ్చి నా చెల్లెళ్ళ కోసం ప్రార్థన చేస్తారా?
I said, okay.
నన్ను సరే బాబు.
Uh, I went to their house. Um, oh, the situation was very frightening.
వారి గృహానికి నేను వెళ్ళాను.
Um,
అక్కడ పరిస్థితి చాలా భయవంతంగా ఉన్నది.
the lady was really, I mean, she was, uh, um, uh, what do you call, uh, her hair is falling in front and she looks very uh, terrible. Um.
అయితే ఆ స్త్రీని చూసినప్పుడు జుత్తంతా కూడా ఇలా మీదకు ఉంది, చూడడానికి చాలా భయం వేసింది.
Oh, she was dancing. Um.
మరి నాట్యం చేయడం ప్రారంభించింది, అరవడం ప్రారంభించింది.
She was shouting. Um. Okay, that was the very beginning of my ministry. I went to the house uh, to pray for the demonic person.
అది నా పరిచర్యలు చాలా ప్రారంభ దినాలు. మన గృహానికి ఆ వ్యక్తి కోసం ప్రార్థన చేయడానికి నేను వెళ్ళాను.
I began to pray for that lady.
ఆమె కోసం ప్రార్థన చేయడానికి మొదలు పెట్టాను.
All of a sudden, the lady uh, got my neck into her arm.
అకస్మాత్తుగా ఆ స్త్రీ తన చేతిని నా మెడకి ఇలాగ బిగుసిపెట్టింది.
And she was trying to attack me.
నన్ను దాడి చేయడానికి ప్రయత్నిస్తుంది.
So here we need to understand one thing.
ఇక్కడ ఒక విషయం మనం చాలా జాగ్రత్తగా వహించాలి.
The lady was not fighting with me.
ఆ స్త్రీ నాతో పోరాడట్లేదు, కానీ నేను కూడా ఆ స్త్రీతో పోరాడట్లేదు, కానీ
I'm not fighting with that lady. But the powers of darkness in that lady,
కానీ ఆమెలో ఉన్న అంధకార శక్తులు,
those powers are fighting with me.
ఆ శక్తులు నాతో పోరాడుతున్నాయి.
The same thing happening in your life.
అదే మీ జీవితంలో కూడా జరుగుతున్న విషయము.
Um, when you are fighting with somebody in your life, um, maybe fighting with your fears, um, maybe fighting with your disease, um, maybe fighting with your situation.
ఎప్పుడైతే మీ జీవితంలో ఒక వ్యక్తితో మీరు పోరాడుతున్నారో, మరి మీ భయాలతో పోరాడుతున్నారేమో, మీ వ్యాధితో పోరాడుతున్నారేమో, me పరిస్థితులతో పోరాడుతున్నారేమో,
Um, you need to understand one thing in your life. Um, you are fighting with the demon and the powers of the uh, darkness.
మీ జీవితంలో ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. మీరు దయ్యములతో, అంధకార శక్తులతో మీరు పోరాడుతున్నారు.
Um, if you know the truth in your life, um, if you know the word of God in your life, um, let me tell you, the victory is yours.
మీ జీవితంలో మీరు సత్యాన్ని తెలుసుకున్నట్లయితే, మీ జీవితంలో మీరు దేవుని వాక్యాన్ని తెలుసుకున్నట్లయితే, నన్ను చెప్పనివ్వండి, విజయము మీదే, విజయము మీదే.
A victory is yours. So what we, I mean, uh, uh, need to know in our lives, um,
మీ జీవితంలో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే,
the word of God says uh, you are uh, fighting with the powers of darkness.
దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు అంధకార శక్తుల సమూహములతో మీరు పోరాడుతున్నారు.
Why we are fighting with the powers of darkness?
ఎందుకు మన అంధకార శక్తులతో పోరాడుతున్నాము?
Because the powers of darkness coming to you to destroy your spiritual life.
ఎందుచేతనంటే అంధకార శక్తులు మీ ఆధ్యాత్మిక జీవితాన్ని నాశనం చేయడానికి మీ దగ్గరకు వస్తున్నాయి.
So anyhow, I prayed for the demonic lady.
ఏదేమైనా సరే ఆ స్త్రీ కొరకు నేను ప్రార్థన చేశాను.
And finally, the demon went out.
చివరిగా దయ్యములు బయటకు వెళ్ళిపోయాయి.
She was delivered.
ఆమె విడుదల పొందింది.
Oh, she was uh, smiling.
ఆమె చాలా చక్కగా నవ్వడం ప్రారంభించింది.
What is happening here? Why you all people are here?
మరి ఏం జరుగుతుంది, మీరందరూ ఎందుకున్నారు ఇక్కడ?
And uh, of course, somebody said to her she was possessed by the demon. A pastor came and prayed and delivered her life.
అక్కడ ఎవరో చెప్పారు మీరు దయ్యంతో పీడించబడ్డారు, కానీ పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేశారు.
And uh, so I prayed and I came out. Um,
అయితే నేను ప్రార్థన చేసి తిరిగి నా గృహానికి వెళ్ళడానికి ప్రారంభించాను.
uh, that was, uh, time was like uh, nine thirty in the night. Um,
మరి రాత్రి తొమ్మిదిన్నర సమయం అవుతుందండి.
and I had a, a bicycle coming uh, from that house to my house.
మరి ఆ గృహం నుండి నా గృహానికి వెళ్ళడానికి ఒక సైకిల్ నేను చేత పట్టుకొని వచ్చాను.
And I started riding my bicycle.
మరి ఆ Cycle తొక్కడం ప్రారంభించాను.
And I felt somebody uh, sitting in the back side of my bicycle.
అయితే Cycle వెనకాల ఎవరో కూర్చున్నట్టు నాకు అనిపించింది.
I looked backside.
మరొకసారి ఇలా వెనక్కి తిరిగాను, ఎవరిని నేను చూడలేదు.
I did not see anyone. But it was very heavy. I was not able to ride my bicycle.
అయితే చాలా బరువుగా అనిపించింది. నేను నా సైకిల్ని తొక్కలేకపోయాను.
And I was trying my best to ride the bicycle.
నా సాయి శక్తులు తొక్కడానికి బాగా ప్రయత్నిస్తున్నాను, కానీ కానీ నా సైకిల్ ఏమాత్రం తొక్కలేకపోయాను.
I could not ride the bicycle. Oh, that is, there is something very heavy on the back of my bicycle.
చాలా బరువైనది ఒకటి నా సైకిల్ వెనకాల కూర్చున్నట్టు నాకు అనిపించింది.
Because I prayed for the demonic lady,
అయితే దయ్యముతో పీడించబడిన స్త్రీ కొరకు నేను ప్రార్థన చేశాను కనుక
a demon trying to really uh, fight with me.
మరి ఆ దయ్యములు నాతో పోరాడడానికి ప్రయత్నిస్తున్నాయి.
So that's why it's very, very important. Unless you have anointing, you cannot really uh, fight with the devils.
అందుచేత చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే మీకు అభిషేకం ఉంటేనే కానీ దయ్యములతో మీరు పోరాడలేరు.
Because the devils are very, very tricky.
ఎందుకంటే ఈ దయ్యపు శక్తులు చాలా కుయుక్తి కలిగిన శక్తులు.
So what I did, I got out from the bicycle.
అయితే ఏం చేశానంటే Cycle నుండి బయటకు వచ్చి
I wanted to walk and I wanted to uh, just uh, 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 take the bicycle with me.
అయితే నడుస్తున్న సైకిల్ని ఇలా తీసుకొని వెళ్ళడం ప్రారంభించాను.
And all of a sudden what happened?
అకస్మాత్తుగా ఏం జరిగిందంటే
The, uh, uh, the wheel in the back of the bicycle, it was not running.
మరి సైకిల్ వెనక చక్రం మరి సడన్గా మరి పనిచేయడం ప్రారంభ పని చేయకపోవడం ప్రారంభించింది.
Uh, it was stuck.
అది ఇరుక్కుపోయింది.
And then I understood the devil is attacking me.
అప్పుడు నాకు అర్థమైంది ఆ దయ్యము నన్ను పోరాడుతుంది.
Then I understood the devil trying to do something with me.
అప్పుడు నాకు అర్థమైంది సాతాను నా జీవితంలో ఏదో చేయాలనుకుంటున్నాడు.
You know, as a believer, if you know your enemy,
ఒక విశ్వాసగా మీ శత్రువు ఎవరో మీకు తెలిసినట్లయితే
definitely you will fight in a proper way,
ఖచ్చితంగా మీరు సరైన రీతిగా పోరాడతారు.
so that you can, you can estimate the power of your enemy.
అప్పుడు మీ శత్రువుకున్న బలము మీకు తెలుస్తుంది.
Okay, finally what, uh, what I did, I left the bicycle there. I was walking and just uh, uh, came to my house.
చివరికి ఏం చేశానంటే సైకిల్ ఒక పక్కన పెట్టేసి నా గృహానికి నడ్డం ప్రారంభించాను.
And I came to my house.
నా గృహానికి నేను వచ్చేసాను.
I had my dinner.
నా ఆహారం తీసుకున్నాను.
My father and my mother and my brothers are, are sleeping in different uh, rooms.
మా తండ్రి గారు, మా నాన్నగారు, మా చెల్లెలు, సహోదరులు అందరూ కూడా వేరే గదుల్లో పడుకొని ఉన్నారు.
And uh, I finished my dinner and then I went to my room to sleep.
అయితే నా భోజనాన్ని ముగించుకొని నా గురు నా రూమ్కి నేను వెళ్ళాను పడుకోవడానికి.
And uh, so I was not able to sleep.
అయితే నిద్రపోలేకపోతున్నాను.
And something what happened that is coming to my mind.
అయితే ఏదైతే జరిగిందో అవన్నీ కూడా నా మనసుకు వస్తున్నాయి.
And praying for the demonic lady.
ఆ దయ్యం పట్టిన స్త్రీ కొరకు ప్రార్థన చేయటము,
And the bicycle wheels um, and the heaviness in the back of the bicycle.
ఆ సైకిల్ ఒక చక్రము, Cycle వెనకాల బరువైన సన్నిధి,
This, this all, I mean, uh, ringing in my mind.
ఇవన్నీ కూడా నా మనసుకు గుర్తుకొస్తున్నాయి.
Believe me or not, um, a lady sitting at my head, um,
నమ్మండి నమ్మకపోండి, నా ఒక స్త్రీ నా తల దగ్గర కూర్చొని ఉన్నది.
and she had a, a, uh, something like a, a big white ball in her hand.
మరి తన చేతిలో ఒక తెల్లని ఒక బాల్ బంతి లాంటిది పట్టుకుని ఉన్నది.
I did not realize the demon was sitting at my head.
ఒక దయ్యం నా పక్కన కూర్చుందని నేను ఏమాత్రం కూడా అనుకోలేదు.
And uh, I was just uh, uh, memorizing like, uh, praise the Lord, Yesu Raktame Jayam, Yesu Raktame Jayam, Yesu Raktame, because I feel something really uh, pressurizing me, something really uh, fighting with me.
ఏదో నాతో పోరాడుతుంది, ఏదో నాతో దాడి చేస్తుందని నాకు తెలిసి యేసు రక్తమే జయమని స్మరణ చేస్తూ ఉన్నాను.
All of a sudden, I said, go in the name of Jesus.
అకస్మాత్తుగానే అన్నాను కదా, ఇప్పుడే యేసు నామములో బయటికి వెళ్ళిపో.
Because I shouted loudly,
మరి నేను బిగ్గరగా అరవడం వలన
everybody in my house, everybody got up.
నా గృహంలో అందరూ కూడా వెంటనే మెలకువ వచ్చింది.
They came to my room.
నా రూమ్కి వచ్చారు.
Uh, what happened to you?
ఏమైంది నీకు?
Then my mother said to me like this,
మరి నా తల్లి గారు నాతో ఇలా చెప్పారు.
నువ్వు గట్టిగా అరిచినప్పుడు ఒక స్త్రీ తెల్లటి వస్త్రము ధరించి చేతిలో ఒక మూట ఆ, ఉన్నది, ఆమె ఆ, మా గదులను దాటి బయటికి వెళ్ళిపోయిందని మా మదరు చెప్పినప్పుడు I was really afraid.
మా అమ్మగారు చెప్పిన తర్వాత చాలా భయం వేసింది నాకు.
Okay, what I wanted to tell you this morning,
ఈ ఉదయకాల సమయంలో నేను ఏం చెప్పాలని ఆశపడుతున్నానంటే,
you are fighting with the devil.